రవికి పరుగు పందాలు అంటే బాగా ఇష్టం. కానీ గ్రామంలోని అందరూ తనని చిన్నచూపు చూసేవారు. నువ్వు గెలవలేవు అని ఎప్పుడూ ఎగతాళి చేసేవారు. ఒకరోజు గ్రామంలో పెద్ద పరుగు పోటీ జరిగింది. రవి కూడా పాల్గొనాలని నిర్ణయించుకున్నాడు. కానీ అందరూ తనని నిరుత్సాహపరిచారు. నువ్వు గెలుస్తావా? అది అసాధ్యం అని కొంతమంది నవ్వుకున్నారు. కానీ రవి తనపైన నమ్మకంతో రోజు ఉదయాన్నే లేచి ప్రాక్టీస్ చేయసాగాడు. అతనికి తోడుగా ఎవ్వరూ లేకపోయినా తాను గెలుస్తాననే నమ్మకాన్ని మాత్రం వదల్లేదు. పోటీ రోజు రాగానే అందరూ సిద్ధమయ్యారు. సిగ్నల్ ఇచ్చిన వెంటనే అందరూ పరిగెత్తసాగారు. మొదట రవి కొంచెం వెనుకబడినా తన నమ్మకం మరియు కష్టపడి సాధన చేసిన శ్రమతో చివరికి ముందుకు వచ్చాడు. చివరి క్షణాలలో అతను తనంతట తాను నమ్ముకుని మరింత వేగంగా పరిగెత్తి అందరినీ దాటేశాడు. గమ్యం చేరుకున్నప్పుడు అందరూ ఆశ్చర్యపోయారు. ఎలా సాధించావు నువ్వు అని అడిగితే రవి నవ్వుతూ చెప్పాడు, నా మీద నాకు నమ్మకం ఉంది. అందరూ నన్ను ఓడిపోతానన్నారు. కానీ నేను గెలుస్తానని నమ్ముకున్నాను. కష్టపడి ప్రాక్టీస్ చేశాను. అందుకే ఈరోజు విజయం సాధించగలిగాను అని చెప్పాడు.